అప్పుడు మనం ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేరే సార్.
జిరాక్స్ ఎందుకు మరి? ఆధార్ కార్డు
ఓటీపీ నెంబర్ గురించి
ఓటీపీ నెంబర్ తీసుకొని ఇస్తుంది. మరి ఈ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది ఎట్లా? చూసి చెప్పాలి. జిరాక్స్లకే పైసలు ఎక్కువ. ఎండాకాలంలో తెచ్చి స్టాక్ పెడతాం. ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలల్లో తెచ్చి గోడౌన్లలో పెట్టి పెడతాం మనం. పెడితే అప్పుడు ఏమైతుంది? దాంట్లో ఏమైనా వాళ్ళు ఇయ్యక స్టాక్ లేక అది ఆడికెళ్ళి వచ్చే వరకు అందుతలేదు. వీళ్ళు ముందు ఉన్న పద్ధతే, కొత్త పద్ధతి ఏం కాదు.
ప్రణాళిక లేదు.
ఎక్కడ చేసినట్టు తెచ్చి పెట్టుకుని తుడుచుకో. అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చి పెట్టుండే. మాకు గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా మందం నింపి పెట్టుకోండి అని చెప్తుండే. ముందే నింపెడుతుంది కనుక అసలు ఇక లేదు లేకుండా మనకు ఏ శా ఏ శాతం కాక ఈ ఒక్క సంచి ఇట్లా ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అయితే ఇది ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని లంగా పంచాయతీ.
ఏంటంటే
ఆ నానోది ఏంది, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి, బాడీ.
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ సో రూపాయలు అవుతుంది.
అవును,
మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది. అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు అది ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మరి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఎనభై. అంటే ఇట్లా మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారని లంక ముచ్చట ఇదంతా మాట్లాడుతున్నా. వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయాడు. ఎంత తిట్టినా వాడికి మనసు పడతలేదు. వాడేమనంటే పెద్ద సార్లు బూతులు తిట్టుడు, అబ్బా వాడికి శాతనైంది లేదు చేసింది లేదు. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. మాట్లాడు గట్టిగా మాట్లాడు. ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండే.
ఆ రెండు తీసుకో దేనికి చల్లాలి వస్తే అర్థమైంది.
రెండు రెండే సంచులు, ఒకటి లేకపోతే రెండు.
అట్లనే ఇవాళ రేపు.
ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులు అయితే ఒక్క సంచి ఇచ్చినాం అనుకో ఏం
అయ్యో ఈడు ఉన్నా నేను ఆరు మాట్లాడతాను.
సార్ మన ప్రభుత్వం పెడుతుంది సార్, ఫుల్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు, మన తెలంగాణ ఉన్నప్పుడు.
పది బస్తాలకు వస్తా, ఆగురా, ఒక్క పది నిమిషాలు ఆగు.
మీకేదో మీ పంటలు కొత్తగా వేసేది ఏం? ఎప్పుడు వేసేదే వేసిర్రు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎవరైనా కొత్తగా వచ్చి కట్టిరా? కొత్తగా వేసిర్రు.
మనకు నీళ్ళు వచ్చిన నుంచి అయితే మనకు మనకున్న పొలమే చాలు.
ఆ.
ఏవో వచ్చేదాకా ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగద్దు.
ఆయన ముద్ర గుద్దాలన్నట, ఇవ్వాలన్నట, అవర్ దాకా ఇవ్వద్దట.
మళ్ళా ముఖ్యమంత్రి అంటే ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ చేయడం సార్.
ఓ పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయొద్దంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సావగొట్టుడు? ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏందే ఇది? ఎన్నిసార్లు తిరగాలనే వాళ్ళు? తొందరరా నువ్వు తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.